Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ recipe వచ్చేసి breakfast recipe. ఈ breakfast ని మనం మిగిలిపోయిన దోశ పిండితో చేసుకుంటామండి. మనకి ఎండాకాలంలో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ తొందరగా పులిసిపోయి పుల్లటి వాసన వస్తూ ఉంటుంది కదా. మిగిలిపోయిన దోశ పిండితో పిండి పుల్లగైనా సరే ఈ విధంగా అయితే చేసుకున్నట్లయితే టిఫిన్ అనేది పుల్లగా లేకుండా చాలా రుచిగా ఉంటుందండి. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్. నాలుగైదు కాదండి, ఐదారు వరకైనా తినేస్తారు, అంత బాగుంటాయి. ఇక లేట్ చేయకుండా టిఫిన్ ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు నీళ్ళని పోసుకోవాలి. నీళ్ళు మరిగించుకోవాలి. ఇప్పుడు బాండిపై మూత పెట్టి ఈ నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్లు మరిగేటప్పుడు ఏ కప్తోనైతే మనం నీళ్ళని తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు మిగిలిపోయిన దోశ పిండి వేసుకోవాలి. దోశ పిండి వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం కలుపుతుంటే అక్కడక్కడ మనకి ఉండలు కట్టినట్టు అనిపిస్తూ ఉంటుందండి. స్పూన్ తోటి మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. అది కొంచెం ఇది కొంచెం ఉడికి దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ రెండు కలిపిన పిండిని వేశాను. జొన్న గోధుమ పిండిని ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. దోశ పిండితో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత బాండిపై మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆ వేడిపైన ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పిండిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత చేయితో మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడైతే చేతులు కాలుతాయి కాబట్టి ఇది చల్లారిన తర్వాత చేయితోటి మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకున్న తర్వాత దీన్ని పిండి ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఒక నాలుగైదు కరివేపాకు ఆకుల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇందులోనే చిటికెడంత పసుపు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు కారము, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోండి. పిండిని మనం ఎంత బాగా కలుపుకుంటే breakfast అంత బాగా వస్తుంది. పిండిని బాగా కలుపుకొని పిండి ముద్దలాగా రెడీ చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్ లాగా రెడీ చేసుకోవాలి. కొంచెం పిండి చేతిలోకి తీసుకొని రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకొని దీన్ని చిన్న చిన్న వడల్లాగా రెడీ చేసుకోవాలి.
ఈ విధంగా వడలాగా రెడీ చేసుకున్న తర్వాత మధ్యలో హోల్ చేయండి. వీటిని కొంచెం పల్చగానే చేసుకోవాలి. మందంగా చేసినట్లయితే మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోమండి, అందుకే మందంగా చేయకూడదు, కొంచెం పల్చగానే చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ వడని ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇంకొకటి రెడీ చేసి చూపిస్తానండి. ఫస్ట్ పిండి ముద్దని ఎంత తీసుకున్నామో అంతే సైజులో పిండిని తీసుకొని రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకున్న తర్వాత ఇలా వడ షేప్లో చేసుకోవాలి. ఇలా కట్లెట్ షేప్ లాగా రెడీ చేసుకొని మధ్యలో హోల్ పెట్టండి, మనకి వడ షేప్ లాగా వస్తుంది. పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇలాంటి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇలాంటిది లేకపోతే నాన్ స్టిక్ బాండీలో అడుగు భాగంలో కొంచెం నూనె పోసి వీటిని కాల్చుకోవచ్చు. ఇలాంటి మేకర్ని స్టవ్ పైన పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసిన తర్వాత మనం రెడీ చేసుకునే ఈ వడల్ని దీనిపైన పెట్టేసి దాని చుట్టూ కూడా ఆయిల్ పోయండి. ఇప్పుడు ఈ ప్యాన్ పై మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కాల్చుకోవాలి. వీటిని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను ఇక్కడ వీటిని ఇలా ప్యాన్ పైన కాల్చుకుంటున్నాను. మీకు ఇష్టమైతే డీప్ ఫ్రై కూడా చేసుకోండి. మార్నింగ్ అంత ఆయిల్ ఫుడ్ మంచిది కాదు కాబట్టి ఇలా నేను తక్కువ ఆయిల్ తోటి వీటిని ఈ విధంగా ప్యాన్లో కాల్చుకుంటున్నాను. ఇవి ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మెల్లగా రెండో వైపు తిప్పుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా తిరగ తిప్పేసిన తర్వాత మరలా మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే అన్ని సైడ్లు కూడా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. రెడీ చేసుకున్న వడలన్నిటిని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే అంతేనండి. నేనైతే ఇక్కడ పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నాను. కాంబినేషన్ అయితే అద్రిపోయింది. పైన క్రిస్పీగా లోపల పిండి కూడా బాగా ఫ్రై అయిపోయి చాలా రుచిగా ఉన్నాయండి. ఈ సింపుల్ అయిన టేస్టీ breakfast recipe మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.